ఏం వదిన బాగుండావా?
ఆ బాగున్నాను నాగేశ్వరి, రా కూర్చో. ఏమ్మా కొత్తగా పెళ్ళి అయింది కదా, ఎట్టుంది సంసారం? కొత్త సంసారం ఎలా ఉంది?
చాలా బాగుంది వదిన, మా ఆయన చాలా బాగా చూసుకుంటున్నాడా.
ఇప్పుడు బాగానే ఉంటదమ్మా పెళ్ళైన కొత్తల్లో, రాను రాను సంసారం దిగజారిపోతుంది. ఇప్పటి నుంచే మీ ఆయన్ని గుప్పిట్లో పెట్టి పెట్టుకోవాలి నువ్వు.
ఏం కాదులే వదిన, మా ఆయన నేను అడిగింది తెచ్చిస్తున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నావా.
మేము ముద్దు మొఖమా, ఈ రోజు తెచ్చిస్తాడు మ్యా, రేపు అన్నిటికీ ఊరి దగ్గర అడుక్కుంటావు నువ్వా?
ఏంది వదిన నువ్వు చెప్పేది?
నేను చెప్పేది ఏంటంటే, నీ మొగుడు తెచ్చిన సంపాదన అంతా నీ దగ్గర ఇయ్యాలా, నువ్వు పెట్టింది తినాలా, నువ్వు చెప్పింది చెయ్యాలి. ఆ విధంగా మొగుడిని గుప్పిట్లో పెట్టి పెట్టుకోవాలి మ్యా, లేకపోతే నీ మాట వినడు వాడు. అమ్మా నాయన అంటాడు, ఫ్రెండ్స్ అంటాడు, పార్టీలు అంటాడు, ఆ విధంగా డబ్బులంతా ఖర్చు పెట్టేస్తాడు మ్యా. అదంతా నువ్వు ఇప్పటి నుంచే జాగ్రత్త చేసి పెట్టుకోవాలా.
అట్లా చేస్తే మా అత్త మా మామ ఏమన్నా అనుకోబోతారు వదిన.
ఓ లేదు మే అనుకునేదే, ఎక్కువ మాట్లాడితే నువ్వే వేరు కాపురం పెట్టేయి.
ఏం మాట్లాడుతున్నావు మే నువ్వు? కొత్తగా పెళ్ళైన ఆడబిడ్డకి ఆ మాటలా చెప్పేది?
ఏ ఏం గట్టి గట్టిగా అరుస్తున్నావా, మూసుకొని ఇంట్లో పో.
ఏందే మూసుకొని పోయేది?
అమ్మా ఓ అమ్మా కూడేనాడమ్మా, అయ్యో అమ్మా.
గుమ్మండి. సరే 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 గుమ్మండి గుమ్మండి గుమ్మండి. సరే సరేలే నేను వెళ్ళిపోతాను.
ఏంది వదిన అన్న నా మాదిరి అడిచినావా?
ఆ మాదిరిగా అరిచి ఆ మాదిరికి భయపెట్టేస్తానే మ్యా, ఏ మొగుడైనా కంట్రోల్లో ఉంటాడు. అప్పుడు అత్తమామలు కూడా భయపడతారు. నువ్వు కూడా ఇదే పని చెయ్యి.
నిజమే వదిన, మా ఆయన మా అత్త చెప్పినట్టే వింటాడా?
అదేమే నేను చెప్పేదే, ఈ మాదిరిగా అత్త పెత్తనం లేకుండా నీ పెత్తనం నడవాలంటే ఈ విధంగా చేసి అరిచి, అప్పటికి కూడా వినలేదనుకో నేను ఏదైనా చేసుకునేస్తానని బెదిరించి.
చేసుకో ఏదన్నా చేసుకోయే చేసుకోయే నీ అబ్బా. ఇంతకు ముందు నుంచి చూస్తా ఉండా ఆడబిడ్డకి ఏదంటే అది చెప్తావు.
ఏ ఉండు నీకు అది చెప్తా. ఓయమ్మా నన్ను కొడేనాడమ్మా, నన్ను చంపేస్తున్నాడమ్మా.
చంపేనాడమ్మా కొడేనాడమ్మా రాయ నీ అబ్బా. ఏడువే ఏడు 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 ఏడువే అరు ఓయమ్మా కొట్టేసినాడమ్మా చంపేసినాడమ్మా అరువే. పని పాపం పని పాపం మారుతుంది మారుతుంది మన బిడ్డ అనుకుంటా పక్కన వాళ్ళని కూడా జడగొడుతున్నావు కదా నువ్వు. అట్టాడి చాడి మాటలు ఏ ఆడబిడ్డలకైనా చెప్పినా నేను ఎన్నా నిలవ నరికేస్తా అంటే ఇట్టాడి భార్య ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నా ఇంట్లోనే ఉండి మాకు పోయా నువ్వా.
మళ్ళీ చెప్తా ఉండు నీ కథ. ఉమ్మి నాగేశ్వరా
అమ్మా తల్లే, నీలాగా నా మూడు కాడ దెబ్బలు తినలేను. పెళ్ళయి మూడు నెలలు కూడా కాలేదు, మొగుడిని చెప్పు చేతిలో పెట్టుకోమంటావు, అత్త మామని వదిలేయమంటావు. నీలాంటి గొప్పదాన్ని నేను చూడలేదు తల్లే. ఇంకే నీకు దగ్గరికి ఎప్పుడు రాను. మా అత్త మామని నా మొగుడు చూసుకుంటా సుఖంగా ఉంటా.
సూపరు.
పోమే ఉమే సుమా ఇట్రా ఇట్రా.